కృష్ణ గెలివి వేబ్రిడ్జికి ఆపోజిట్ నుంచి చాబోల్ రోడ్లో ఉన్న మా గ్యామ్ ఫ్యామిలీ కన్సర్న్ అయినటువంటి గెలివి ఫ్యామిలీ, బద్రిశెట్టి ఫ్యామిలీకి డెబ్బై సెంట్ల ల్యాండ్ ఉంది. అది వచ్చేసి వేరే వాళ్ళు వచ్చి ఆక్యుపై చేస్తుంటే, దాన్ని ఎందుకు ఆక్యుపై చేస్తుంటే అబ్జెక్ట్ చేయడానికి నేను వెళ్ళేసి వాళ్ళకి అడిగాను, మీకు అట్లా ఏమన్నా ఉంటే కనుక ఎస్పీ ఆఫీస్లో మన మీ డాక్యుమెంట్స్ మీది మా డాక్యుమెంట్స్ చూసుకొని వెరిఫై చేసుకొని అప్పుడు ఏమన్నా పరిష్కారం చేసుకుంటామని చెప్పి నేను బయలుదేరి వస్తుంటే వాళ్ళు వెనకల నుంచి వచ్చేసి దొబ్బడం జరిగింది. దొబ్బి మళ్ళీ మీదికి వస్తూ ఉంటే అంత లోపల మిగతా మా స్టాఫ్ కానీ మా కజిన్స్, బ్రదర్, సన్ అంతా వచ్చేసి వాళ్ళని పట్టుకోవడము, లేకుంటే వాళ్ళ నాకు ప్రొటెక్ట్ చేసేటప్పటికి వాళ్ళని తన్నడం జరిగింది. యాభై మంది ఉన్నారు. దాంట్లో major part ladies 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 చాలా మంది ఉన్నారు. అందరు కలిసి నలభై నుంచి యాభై మంది ఉన్నారు. ల్యాండ్ వచ్చేసి డెబ్బై ఐదు సెంట్లు. అది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి మా యొక్క ఆ, మా కస్టడీలోనే ఉంది. అది మా ఫ్యామిలీ కన్సర్న్. అది ఆ, గ- గెలివి ఫ్యామిలీ, బద్రిశెట్టి ఫ్యామిలీ కలిపి నియర్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మాది ఉంది. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్, దానికి కావాల్సిన ఈసీ కానీ అడంగల్ అన్నీ పర్ఫెక్ట్గా మావి ఉన్నాయి. బట్ వాళ్ళు ఏది చూపించలేదు, ఏమీ లేదు, ఊరికే గలాటగా వచ్చేసేసినారు.
ఒకవేళ ఆడ మళ్ళా మీకు.